అరుణాచల.
అరుణాచల.
అమ్మా.
ఒకసారి ఒక కథ చెప్పారు మీరు. భక్తుడు, భగవంతుడు, గురువు. మన ఆత్మ బంధువుల కోసం ఆ కథ చెప్పండి ఒకసారి.
మంచి మంచి కథను గుర్తు చేసావు అరుణాచల. ఓ తల్లి బిడ్డను ఉయ్యాల్లో పడుకోబెట్టి తన పని చేసుకుంటుంది. ఎందుకంటే భర్తను ఆఫీసుకు పంపించాలి కదా, వంటలే రెడీ చేయటం, మిగతా పనులు ఉంటాయి కదా ఉదయం పూట అట్లా. ఈయనేమో చక్కగా కాఫీ తాగేసేసి పేపర్ చదువుకుంటా కూర్చున్నారు తండ్రి. బిడ్డ ఉయ్యాల్లో ఉన్నాడు. కొద్ది నిమిషాలు పోయిన తర్వాత బిడ్డ చిన్నగా ఏడుస్తున్నాడు, మళ్ళీ ఏడుస్తున్నాడు. ఈయన కొంచెం డిస్టర్బెన్స్గా ఉండి ఒకసారి ఇటు చూడవా అన్నారు. పనిలో ఉన్నానండి, మీరు చూడొచ్చు కదా అన్నాను. సరే మళ్ళీ ఈయన పేపర్ చదువుకుంటా ఉన్నాడు. ఆ బిడ్డ ఇంకా ఏడుపు ఎక్కువైపోయింది, బాగా కింకపెట్టి ఏడుస్తూ ఉన్నాడు. అప్పుడు పాపం గబుక్కుని వెళ్ళి తండ్రి చూశాడు. చూస్తే ఉయ్యాల తోటలో అంతా 1 2 మలమూత్రం ఒంటి నిండా అంటుకుపోయి చల్లగా అయిపోయి ఆ బిడ్డ విపరీతమైన ఏడుపు. అది చూసి తండ్రి ఏమై చూడు వీడంతా ఒళ్ళంతా అరారారా అంటూ ఆయన పాపం చిరాగ్గా మొహం పెట్టేపాటికి తల్లి గబగబగబ పరిగెత్తుకు వచ్చింది. వచ్చి చూసి అయ్యయ్యో నానా దా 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 అని చెప్పి తీసుకెళ్ళి చక్కగా స్నానం చేయించి మంచి బట్టలు వేసి పౌడర్ రాసి బొట్టు పెట్టి తండ్రికి అప్పచెప్పింది. అప్పుడు ఈ తండ్రి పేపర్ పక్కన పడేసి నాన్న చిన్ని అంటూ ఆ బిడ్డతో ఆడుకుంటా ఉన్నాడు. ఇదేంటంటే ఆధ్యాత్మికంగా చెప్పుకోవాల్సి వస్తే మనకి ఆ బిడ్డ మలమూత్రాలు అంటుకుపోయి ఒళ్ళంతా చెమ్మ చెమ్మగా అయ్యి అంత కెంకపెట్టి ఏడ్చాడు కదా, అంటే భక్తుడు అన్నమాట. భక్తుడు లౌకిక విషయాల పట్ల, సంసార విషయాల పట్ల ఎన్నో విషయాలతో అతను తల మునకలైపోయి తట్టుకోలేక ఆర్తితో భగవంతుడి కోసం పిలిస్తే, అంటే బిడ్డ ఎంత ఏడ్చాడు ఆ చెమ్మకి. అలా ఈ బిడ్డకి కష్టం కలిగి అన్ని విషయాల పట్ల అవగాహన చేసుకుంటూ భగవంతుడిని ఆర్తితో అంతగా ప్రార్థిస్తే, అంతగా ఆలోచిస్తే, అంతగా అర్థిస్తే అప్పుడు తండ్రి పాత్ర ఏంటి? భగవంతుడు. ఏం చేశాడు ఆయన? గురువైన అమ్మను పిలిచాడు. అంటే అమ్మ ఏమైనట్టు ఇక్కడ గురువు కదా. కాబట్టి ఆ తల్లి ఏం చేసింది? చక్కగా బిడ్డకి ఏమేం చేయాలో మొత్తం అన్నీ తీసేసి చక్కగా తయారు చేసి బిడ్డని అప్పచెప్పింది తండ్రికి. అంటే భగవంతుడే గురువు అయిన తల్లి రూపంలో ఉన్న గురువుకి అప్పచెప్పి ఆ తల్లి గురువుగా చక్కగా అంతా చేసి మళ్ళీ తండ్రిగా పాత్రగా అప్పచెప్తే ఆ తండ్రి భగవంతుడు కనుక దగ్గరికి తీసుకొని భుజాల మీద ఎక్కించుకుని ఆడించుకుని ముద్దు పెట్టుకుంటా ముద్దులాడుకుంటున్నాడు. అంటే ఏమైంది ఇక్కడ? ఆత్మ పరమాత్మ, జీవుడు దేవుడు, ఇట్లా గురువు, ఇవన్నీ ఈ కథని అలా పోల్చుకుంటే ఎంత చక్కగా అనిపిస్తుంది అరుణాచల.
అవునా అరుణాచల?
అదన్నమాట. ఇక్కడ బిడ్డ అంత ఆర్తితో ఎలా ఏడ్చాడో తండ్రి కోసం. అంటే అసలు తండ్రి వస్తాడని కాదుగా బిడ్డకి తెలియదు. ఆ ఏడవటం వల్ల ఏమైందంటే తండ్రి చూడటం, ఆ తల్లిని పిలవటం, ఆ తల్లి తీసుకోవటం, అంతా చేయటం. ఇది భక్తుడు, భగవంతుడు, గురువు. మరి ఎలా ఉంది అరుణాచల?
చాలా బాగుంది.
అరుణాచల అరుణాచల.
చాలా బాగుంది.
భగవాన్
తల్లినిచ్చాడు, భగవంతుడిగా తండ్రి.
అదే అంటే మరి మన రమణులు దీనికి చెబుతారు, నీలోనున్న పరమాత్ముడే నీ సమయం వచ్చినప్పుడు జరగవలసిందంతా జరిపించి, జరగకూడదు జరగనివ్వకుండా చేసి, ఆ పక్వం వచ్చిన సమయానికి ఆ భగవంతు నీలో ఉన్న పరమాత్ముడే, ఆత్మే, ఆ భగవంతుడే గురు రూపంగా వచ్చి అంతా క్లియర్ చేసి తనలో తనకి ఆత్మ సాక్షాత్కారాన్ని కలగజేస్తాడని మన రమణుడు అంత చక్కగా చెప్పేస్తారు తండ్రి. అరుణాచల అరుణాచల భగవాన్ శ్రీ రమణ మహర్షినే నమః.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఆత్మబంధువులకు షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ కూడా చేయండి.